హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ సండే కదా, ఆల్మోస్ట్ అందరూ నాన్ వెజ్ వండుకొని తింటూ రెడీగా ఉండుండాలి. మనం వీడియో వచ్చేటప్పటికి అయితే ఈ లాగ్ అయితే వచ్చేసి నాది ఫ్రైడే ఈవినింగ్ లాగ్ అండి. ఇవాళ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో వచ్చేసి స్పెషల్స్ అయితే మన పాత, మన అంటే అమ్మమ్మల కాలం నాటి పూరీలు, దాంట్లోకి అయితే కర్రీ వచ్చేసి బెల్లం పప్పు అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపించేస్తాను. ఈవినింగ్ స్నాక్గా అయితే నాకు తినాలనిపించింది అండ్ పాపకు కూడా ఏమీ లేవు, అప్పటికప్పుడు అయితే ప్రిపేర్ చేసేసాను. వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం యూస్ చేస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ అయితే వేయండి. ఈవినింగ్ లాగ్ అని చెప్పాను కదా, కొంచెం అల్లరి చేస్తుంటే నిద్ర లేచేసి ఏడుస్తూ ఉంటే సరేలే కొంచెం అటు తిప్పుకొని వద్దామని చెప్పేసి మన గల్లీలోనే ఉన్న చివరి ఇంటికైతే వెళ్ళాము. అక్కడ అత్తమ్మ అయితే ఎన్ని మొక్కలు వేసారో మీకైతే అన్నీ చూపిస్తాను. వాళ్ళు ఉండేది ఇద్దరే, వాళ్ళిద్దరికి సరిపడ మొక్కలన్నీ వేసేసుకున్నారు. మోస్ట్లీ నాకు తెలిసి ఒక టమోటా ఒక్క మొక్కే లేదని అయితే అనుకుంటున్నా. మోస్ట్లీ అన్నీ అయితే ఉన్నాయి, వాళ్ళిద్దరికి కొనే పని కూడా అయితే ఉండదు. అండ్ కొన్ని చెట్లకి అయితే ఆర్గానిక్గా పండించేవి కదా, తెగులు అయితే బాగా వచ్చేసింది. కొన్ని అయితే చాలా ఫ్రెష్గా అయితే మొక్కలు ఉన్నాయి. ఆకుకూరలు వేశారు అండ్ చిక్కుడు వేశారు, దొండకాయ చెట్టు అయితే లేదులే కానీ బెండకాయ చెట్లు అయితే చాలా ఉన్నాయి. గోంగూర, బంతి చెట్టు, మిరపనారు అండ్ మొదట్లో చూపించాను కదా శంకుపూ చెట్లు కూడా అయితే వేసింది. అది గింజలేనంట నాటింది, కాకపోతే చక్కగా వచ్చింది అండి చెట్టు. చిక్కుడుకాయలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, అట్లా కట్ చేసి కూర కానీ వండుకున్నాము అంటే అబ్బబ్బా తింటుంటే అనిపిస్తుంది. ఆర్గానిక్గా మొక్కలు పెంచుకుంటా ఎంత ఆనందం ఉందో కదా. మేము కూడా ఆల్మోస్ట్ కొన్ని అయితే వేసాం కానీ అంత పెద్దగా అయితే అవ్వలేదు. వంగ చెట్లు వాటికైతే బాగా వచ్చాయి అంతే. అత్త వాళ్ళు అయితే ఇక్కడ వంగ చెట్లు తెల్ల వంకాయలు వేశారు, నల్ల వంకాయలు అయితే వేయలేదు. నల్ల వంకాయలు ఎక్కువ కాస్తాయి, తెల్ల వంకాయలు త్వరగా పురుగు వచ్చేసి కాయలు కూడా అయితే కాయవండి, ముదిరిపోతాయి తొందరగా. ఎందుకో మరి అత్తమ్మ అయితే ఇక్కడ తెల్ల వంకాయలే వేశారు. గోంగూర చాలా ఫ్రెష్గా ఉంది. ఇంతకుముందు ఒకసారి అయితే కోసుకొని వచ్చి పచ్చడి కూడా అయితే నూరాను ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసుంటే. ఈ మధ్య అయితే రీసెంట్గా ఒక ఇద్దరైతే కమెంట్ అయితే పెట్టారు, మీ ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది కదా, మనీ వస్తున్నాయా, మంత్ శాలరీ తీసుకుంటున్నారా అని చెప్పేసి. నేను స్టార్టింగ్ వీడియోస్లో చెప్పాను ఇంతకుముందు, యూట్యూబ్ ఎలా అంటే ఒక పెద్ద మహాసముద్రం, మనం ఎంత ఈదినా అది ఒడ్డుకైతే చేరలేము. మహాసముద్రంలో ఒక చుక్కలాగే ఉంటాంలే కానీ అదైతే ఒడ్డుకి చేరలేమండి. సేమ్ ఇక్కడ కూడా అంతే, మనం ఎంత ప్రయత్నించినా, ఎన్ని వీడియోస్ పెట్టినా, అవి ఎంత రీచ్ వెళ్ళినా మనీ రావడం అనేది చాలా కష్టం యూట్యూబ్ నుంచి.
నార్మల్గా వీడియోస్కి షార్ట్స్కి వచ్చే మనీ కంటే ఏదన్నా ప్రమోషన్స్ వస్తే తప్ప మనకు మనీ అయితే ఎక్కువ అరేంజ్ చేయలేము. అది చాలా మటుకు తెలియదు. అందరూ ఏదో మనీ వచ్చేస్తున్నాయని చెప్పేసి ఇంకోరకుండలేక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాంలే. కానీ నేను కూడా అంతే, పాపతో ఒంటరిగా ఉండి బోర్ కొడుతుంది. ఇలా పల్లెటూరు కదా, కొన్ని వీడియోస్ తీసి పెట్టుకుంటే టైం పాస్ అవుతుంది అండ్ తెలియని కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు, ఎదుటోళ్ళకి షేర్ చేయొచ్చు అన్న చిన్న ఎయిమ్తోనే పెట్టాను. పెట్టాక అయితే అదొక పిచ్చిలాగా తయారైపోయింది. వీడియోస్ పెట్టుకుంటే అస్సలు మనసు అయితే బాగోవట్లేదు. అదొక మందు బాబులకు మందు ఎలా తాగుతారో ఎంత పిచ్చో, ఇంక వీడియోస్ కూడా యూట్యూబ్లో పెట్టకపోతే అసలు మనసు ఒప్పుకోదు అండి. ఇంకా ఆల్మోస్ట్ నేను చేసే చిన్న చిన్న పనులు నాకు తెలిసి షేర్ చేసుకుంటూ పోస్ట్ చేస్తున్నాను. మొత్తానికైతే నాకైతే ఇప్పటివరకు డబ్బులు రాలేదు. ఆల్మోస్ట్ నెక్స్ట్ మంత్కి అయితే టార్గెట్ రీచ్ అయిపోతాను. తీసుకుంటాను, తీసుకో కానీ మీకే షేర్ చేస్తాను అండి, పెట్టకుండా ఎందుకుంటాను. చెప్పాను కదా పూరి అయితే చేస్తున్నాను అని చెప్పేసి దాంట్లోకి బెల్లం పప్పు అని పిండి అయితే కలిపి పెట్టేశాను. ఓ అర కేజీలు కేజీలు అయితే కలపనండి, నేను చాలా లిమిటెడ్గా వండుతాను. ఆ పూటకి ఆ పూటే, నెక్స్ట్ పూటకైతే ఏం ఉంచను. ఎక్కువ ఎక్కువ చేయాలన్నా నాకు చిరాకు వచ్చేసిద్ది పాపతో. ఎవరన్నా పాపను పట్టుకున్న వాళ్ళు ఉంటే అయితే పర్లేదు చేస్తాను, కానీ ఫస్ట్ అయితే పిండి బాగా పొంగాలి అంటే చాలామంది సోడా వేస్తారు, నేను అది కూడా వేయనండి. కొంచెం ఉప్పేసి ఆయిల్ వేసి బాగా మెత్తగా కలిపేసి ఒక 15 మినిట్స్ అయితే పక్కన పెట్టేసిన తర్వాత పూరి అయితే చేస్తాను. చూసారా, చాలా చక్కగా అయితే పొంగుతున్నాయి. నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను, సోడా ఉప్పు వేయొద్దు, పిల్లలకు మంచిది కాదు అని చెప్పేసి, వాళ్ళ కడుపులో గ్యాస్ ఫామ్ అవుతుంది అనేసి. ఇంకా ఎవరన్నా కొత్తగా మన ఛానల్ వీడియోస్ చూస్తున్న వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియోలో కూడా అయితే షేర్ చేసేసుకుంటున్నాను. కొంచెం అమీబా అమీబా వచ్చాయిలే కానీ అడ్జస్ట్ అయిపోండి, అంత పర్ఫెక్ట్ అయితే కాదు నేను చపాతీలు ఈ పూరీలు రుద్దడంలో అయితే, కాకపోతే చేస్తాను అటు ఇటుగా. అండ్ ఈ పూరి అండ్ బెల్లపప్పు కాంబినేషన్ ఎంతమందికి తెలుసు, ఎంతమంది తినున్నారో కూడా అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మనం పని చేసుకునేటప్పుడు పిల్లల్ని ఏదో ఒక రకంగా ఎంగేజ్ చేయాలి కదా, సో నేనైతే ఇలా ఇచ్చేసి తనైతే వదిలేసేసాను. పప్పు కూడా అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది అండి. అదేంటో మరి కుక్కర్ ఒక్కొక్కసారి విజిల్ వస్తుంది, ఒక్కోసారి అయితే విజిల్ రావట్లేదు. విజిల్ తీసేసి అయితే ఉడకబెట్టేశాను, మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇట్లా కొంచెం గట్టిగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇందులో బెల్లం కూడా వేడి మీద కొంచెం నలగొట్టేసుకున్నామంటే త్వరగా అయితే కరిగిపోతుంది అండి. ఇంకా ఈ పూరి, ఈ బెల్లపప్పు, కొంచెం నెయ్యి, అసలు ఈ మూడు వేసుకొని తింటుంటే కాంబినేషన్ ఉంటుంది అండి. అసలు వేరే చాలామంది కుర్మా కుర్మా అని చేసుకొని తింటారులే, కానీ ఇది ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకే అసలు ఎట్లా అనిపిస్తుందో. మోస్ట్లీ మేము పూరి చేసాము అంటే ఇలానే చేసుకుంటాము, కుర్మా చాలా తక్కువ చేసేది. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతే ఎండ్ అయిపోతుంది. చెప్పాను కదా అక్కడికి వెళ్ళాను, చెట్ల దగ్గరికని కొన్ని పూలు అయితే ఉంటే కోసుకొచ్చేసి అవి అయితే అల్లుతున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి పాపకి ఉంటాయి కదా అని చెప్పేసి. ఇంకా మీకు ఏమైనా మంచి మంచి వీడియోస్ కావాలి అంటే చెప్పండి, నేను కమెంట్ సెక్షన్లో నేను పక్కా అయితే షేర్ చేస్తాను. పల్లెటూరు వాతావరణం ఉన్న వాళ్ళు కూడా కమెంట్ అయితే చేయండి. ఇష్టం.